హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక హర్ష కోపంతో, తాలిబంధం విలువ నీకు తెలీదు, రాను రాను నీకే తెలుస్తుంది. అవన్నీ నాకు అవసరం లేదండి, నాకు రాజమణి హారం కావాలి. దానికి వందేళ్ల చరిత్ర ఉంది. ఆఫ్టర్ ఆల్ ఈ తాలిబొట్టెంత? నాకు ఈ తాలిబొట్టు కన్నా నాకు రాజమణి హారమే గొప్ప. ఇక మీరు నాతో వాదించకండి, నాకు టైం లేదు. అశుభ గడియలు వస్తున్నాయంట, త్వరగా రండి. ఇలా రమాదేవి అనడంతో హర్ష చాలా బాధపడిపోతాడు. ఇక రమాదేవి త్వరగా వచ్చి తులాభారంలో తన తాలిబొట్టు వేసినా సరే సరితూగకపోవడంతో చాలా బాధపడుతూ ఉండిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? తాలిబొట్టు వేసినా కానీ సరితూగట్లేదు. ఇక రమాదేవి పనోళ్ళ దగ్గర బంగారంని చూసి వెంటనే, ఏ మీ దగ్గర బంగారం మొత్తం ఈ తులాభారంలో వేయండి. చంద్రిక, నీ దగ్గర కూడా తాలిబొట్టు ఉంది కదా, అది కూడా ఈ తులాభారంలో వేసేసేయ్. కానీ అమ్మగారు, నేను వేయలేను. ఏయ్, చెప్తే అర్థం కావట్లేదా? వేసేయ్ చంద్రిక, నీ తాలిబొట్టును ఇందులో వేసేయ్. ఇక ఈ చంద్రిక ఏడుస్తూ హర్షవర్ధన్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. తను కూడా ఏం చేయలేక చంద్రిక తన తాలిబొట్టును తులాభారంలో వేస్తుంది. అయినా కానీ సరితూగకపోవడంతో రమాదేవి పిచ్చి పట్టినట్టుగా అరుస్తుంది. ఇక చామంతి దగ్గర బంగారం లేకపోయేసరికి తన దగ్గర ఉన్న చామంతి పువ్వును తులాభారంలో వేస్తూ ఉండగా ఇంతలో రమాదేవి గట్టిగా అరుస్తుంది. ఏయ్, అసలు ఏమనుకుంటున్నావే? ఇందులో బంగారం మాత్రమే వేయాలి, చామంతి పువ్వును కాదు. నా దగ్గర బంగారం లేదమ్మా, అందుకే ఈ చామంతి పువ్వును వేస్తున్నానమ్మా. అందరి ఒంటి మీదున్న బంగారం ఒలిచేసి పెట్టాం కదనే, అది నీకు అర్థం కావట్లేదానే? ఆ పువ్వు వేయగానే సరితూగుతుందా? ఆనాడు సత్యభామ వేసిన బంగారం సరితూగంది భక్తితో రుక్మిణీదేవి తులసీదళం వేయగానే సరితూగిందమ్మా అని చెప్పి చామంతి తన పువ్వును వేయగానే ఇక సరితూగడంతో రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రమాదేవి ఆశ్చర్యపోయి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంత బంగారం ఒలిచిపెట్టాను, అయినా సరితూగలేదు. ఒక చామంతి, ఆఫ్టర్ ఆల్ చామంతి పువ్వు వేయగానే ఈ తులాభారం సరితూగిందా? ఇక చామంతి చామంతి పువ్వును వేయగానే సరితూగడంతో రోజా కూడా చాలా సంతోషపడిపోతుంది. ఇక రోజా మనసులో, అమ్మయ్య, ఈ బంగారం కూడా సరితూగింది, ఇదంతా మా చెల్లి వల్లనే జరిగింది. ఒకవేళ ఈ బంగారం సరితూగకపోతే నా పరిస్థితి ఎలా ఉండును? ఎలా అయితే నాకేంటి, ఇది సరితూగింది కదా, ఇక నాకు చాలు అని రోజా తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇటు రమాదేవి సంతోషంతో, అమ్మయ్య, ఇప్పుడు నాకు రాజమణిహారం కూడా దక్కుతుంది. నేను అనుకున్నట్టుగానే రోజా నా ఇంటి కోడలైతే ఈ హారం కూడా దక్కినట్టే. ఇక రోజా ఏమో బంగారం వైపు అలాగే చూస్తూ ఉంటే రమాదేవి వచ్చి, రోజా, నీకు ఆ బంగారం కావాలనా?
నాకెందుకు అత్తయ్య, ఈ బంగారంని నేనేం చేసుకుంటాను? రోజా, నువ్వు అరుణ్ణి చేసుకున్నావంటే అప్పుడు ఈ బంగారం మొత్తం నీకే సొంతమవుతుంది. ఇక రోజా మనసులో, అదే అత్తయ్య నాకు కావాల్సింది కూడా. ఈ బంగారం వేసుకొని తిరగాలనే నా ఆశ, ఆస్తి అంతస్తులు మేడలెక్కాలనేది కూడా నా ఆశ. ఈ కల నాకు నెరవేరబోతుంది. చాలా సంతోషంగా ఉంది. ఇదిలా ఉండగా చంద్రిక బాగా ఏడుస్తూ ఉంటే ఇంతలో హర్ష వచ్చి, చంద్రిక ఎందుకు ఏడుస్తున్నావు? ముత్తైదు గురించి రమాకి తెలియకపోయినా నీకు తెలుసు కదా. నువ్వు కావాలని నీ తాళిని తీయాలనుకోలేదు కదా. ఏ ఆడపిల్లైనా సరే ముత్తైదువు కావాలని కోరుకుంటుంది. కానీ రమ ఏమో ముత్తైదువు పోయినా మంచిదే, నాకు హారం కావాలని కోరుకుంటుంది. నువ్వు మాత్రం ముత్తైదువు కావాలని కోరుకుంటున్నావు. నేను చల్లగా బ్రతకాలని కోరుకుంటున్నావు. ఏ జన్మలో ఏ పాపం చేశానో నేను నీకు దూరంగా ఉంటున్నాను చంద్రిక, నాకు చాలా బాధగా ఉంది. ఏంటండి ఎందుకు ఏడుస్తున్నారు? మీరు ఏడవద్దు. మీ కళ్ళ ముంగట ఉండాలనుకున్నాను. అదే నా కోరిక, అదే నా జీవితం, అదే నా ఆశయం అండి. ఏవండి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అమ్మగారు చూసారంటే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది. ఇదిలా ఉండగా రమాదేవి వదిన, చూసారా అండి ఎంత బంగారమో మా ఆడబిడ్డకు. నా కలలో కూడా ఇంత బంగారం చూడలేదండి. అమ్మో అమ్మో, మనల్ని మోసం చేయాలనుకుంటుందండి. మన బిడ్డని కాకుండా ఆ రోజాని కోడలుగా చేసుకోవాలనుకుంటుందండి. ఈసారైనా బంగారం సరితూగదని అనుకున్నానండి. కానీ ఆ చామంతి వచ్చి ఒక్క పువ్వు వేయగానే సరితూగిందండి. ఓసి పిచ్చిదానా, నువ్వేం టెన్షన్ పడికే, నేనున్నాను కదా. ఇంకా ఎన్నో ఉన్నాయి చేయడానికి. రోజాని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను. అప్పుడు నా కూతురిని నా చెల్లె ఇంటి కోడలిగా చేసుకుంటుంది. అప్పుడు ఈ బంగారంతో పాటు ఆస్తి అంతస్తులు అన్నీ దక్కుతాయే. డాడీ, నువ్వేం చేస్తావో ఏమో తెలీదు, కానీ అరుణ్ మాత్రం రోజానే బాగా ఇష్టపడుతున్నాడు. నేను తన దగ్గరికి వెళ్ళినా నన్ను అవాయిడ్ చేస్తున్నాడు. ప్రతిసారి రోజా రోజా అని తీస్తున్నాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి డాడీ? నాకు అరుణ్ కావాలి. అరుణ్ దక్కకపోతే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా డాడీ. అమ్మ కీర్తన, ఈ డాడీ ఎప్పుడు నీకు తోడుగా ఉంటానని చెప్పాడు కదా, నీకు ప్రామిస్ కూడా చేశాడు. అరుణ్ నీకే దక్కుతాడు, నీకే సొంతమవుతాడు. నా చెల్లిని ఎక్కడ వంచాలో నాకు మాత్రమే తెలుసు. ఇదిలా ఉండగా అరుణ్ రోజా దగ్గరికి వెళ్ళి, రోజా, ఈరోజు నువ్వు చాలా బాగున్నావు, ఒక మహారాణిలా కనిపిస్తున్నావు. ఈ మహారాణిలా కనిపించడానికే కదా ఈ గెటప్ వేసింది. రోజా, నిన్ను హెయిర్ హౌస్లో చూసినప్పుడే నేను పడిపోయాను.
నువ్వు చురుకుతనంగా మాట్లాడే విధానం అన్నీ నచ్చేశాయి. నువ్వే నా భార్యగా రావాలనుకున్నాను, వచ్చేశావు. చాలా హ్యాపీగా ఉంది రోజా. అప్పుడు రోజా మనసులో, అయ్యయ్యో పాపం, నువ్వు నా చుట్టూ తిరగాలనే కదా నువ్వు ఎలా నడుచుకుంటావో అన్నీ తెలుసుకున్నాను. నిన్ను పెళ్లి చేసుకుంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని రోజా నవ్వుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.